అద్భుతమైన రిజల్ట్ గురించి షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చినాం. ఎంత అద్భుతం అంటే, ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్ళైన తర్వాత ఎవరైనా సరే ఫస్ట్ అనుకునేది పిల్లలు కావాలని చెప్పేసి. బట్ పెళ్ళైన తర్వాత తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. మేము వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఆ విషయాన్ని ఆ మేడం నోటి మాటల ద్వారానే విందాం. ఓకే అమ్మ, నా పేరు దత్తు, నేనైతే మన Vestige కంపెనీ నుంచి వచ్చిన. మేడం మీ పేరు ఏంది?
నా పేరు Radha sir.
Radha madam. Okay Radha madam, మీరు ఏం చేస్తుంటారు?
ఇక్కడనే ఇంట్లోనే ఉంటాం, చేస్తాం.
Okay, house wife, house వైఫ్గా ఉంటారు. ఓకే, అయితే మీకు మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పటికి టెన్ ఇయర్స్ అవుతుంది.
ఇప్పటికీ టెన్ ఇయర్స్ అయింది. ఓకే, మన రిజల్ట్ వచ్చి దాదాపుగా ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఆ వన్ ఇయర్ తర్వాత మేము ఇక్కడికి రావడం జరిగింది. అంటే నైన్ ఇయర్స్, ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి మీరు రిజల్ట్ కోసం వెయిట్ చేస్తుంది, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తుంది.
అవును
మరి ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి మీరు ప్రెగ్నెన్సీ రిజల్ట్ కోసం హాస్పిటల్లో తిరుగుతున్నారు కదా, అయితే ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళుంటారు ఇప్పటి వరకు?
అవును సార్. ఫోర్ ఫైవ్ అవుతుంది.
అక్కడ చూడండి,
ఐదు మినిమం ఐదు హాస్పిటల్ అయితే తిరిగిన.
ఒక ఐదారు హాస్పిటల్కి తిరిగిండ్రు. తిరిగినప్పుడు డాక్టర్స్ ఏమని చెప్పిండ్రు?
కౌంట్ ప్రాబ్లం అని చెప్పి
కౌంట్ ప్రాబ్లం అని చెప్పిండ్రు. ఓకే, మరి అట్లా తిరిగినప్పుడు మీకు ఎన్ని వేలు ఖర్చు అయింది?
మినిమం అతను దేశం వెళ్తుండే, అయితే వచ్చినప్పుడు అలా యాభై వేలు ఖర్చు వస్తుంది.
ఓ వచ్చినప్పుడల్లా ఒక యాభై వేలు ఖర్చు వస్తుండే. అట్లా ఎన్నిసార్లు ఖర్చు పెట్టిండ్రు?
త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అయితే పెట్టినాం.
త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అంటే దగ్గర దగ్గర మనకు ఒక రెండు లక్షలు, రెండున్నర లక్షల వరకు ఖర్చు అయి ఉంటుందని చెప్పేసి అమ్మ అంటుంది. అంతే మేడం?
అవును.
రెండు రెండున్నర లక్షలు. ఓకే, మీది ఏ ఊరు?
మరి పార్వతి లక్ష్మణ్ చంద్ర
పార్పెల్లి. మండలి ఇది? లక్ష్మణ్ చంద మండల్. ఓకే, పార్పెల్లి విలేజ్, లక్ష్మణ్ చంద మండల్. మరి వీటి గురించి మీకు ఎవరు చెప్పిండ్రు?
Suma madam.
Sumalatha madam, right. Suma madam, Suma madam వీటి గురించి చెప్పింది. మన Vestige సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ గురించి మేడంకి చెప్పడం జరిగింది.
తర్వాత తర్వాత ఇస్మాయిల్ సార్
తర్వాత ఇస్మాయిల్ సార్ కూడా వచ్చి ఇద్దరు కలిసి వీటిని రిఫర్ చేయడం జరిగింది.
మేడం
మరి మేడం, వీటికి మీకు ఎంత ఖర్చు వచ్చింది?
ఫైవ్ థౌజండ్ వచ్చింది.
ఐదు వేల రూపాయలు వచ్చింది. చూడండి మేడం, ఈ ఐదు వేల రూపాయలు పెట్టి మీరు తీసుకొని వాడితే ఎన్ని రోజులలో మీకు ఈ రిజల్ట్ వచ్చింది చెప్పగలుగుతారా మేడం?
నాకు వన్ మంత్లోనే వచ్చింది.
చూడండి, ఒకటి కోఎంజైమ్ క్యూ టెన్, రెండు గ్యానోడర్మా, మూడు శతావరి, నాలుగు క్రిల్ ఆయిల్, ఐదు ఎల్ఆర్జినైన్. వీటన్నిటికీ మేడం ఏం చెప్తుందంటే ఒక ఐదు వేల రూపాయలు మాత్రమే ఖర్చు అయింది. మరి ఎన్ని రోజులు రిజల్ట్ వచ్చింది మేడం?
వన్ మంత్లోనే వచ్చేసింది.
ఒక్క నెలలో రిజల్ట్ చూసింది. ఒక్కసారి చూస్తే మేడం ఎంత హ్యాపీగా ఉందో ఒకసారి చూడండి. మేడం, బాబు పేరేంది?
శ్రీ గణేష్.
శ్రీ గణేష్. ఇగో ఈ బాబే మన ఈ ప్రొడక్ట్స్ ద్వారా ఈ భూమి మీదకి రావడం జరిగింది. మేడం హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాం సార్.
చాలా చాలా హ్యాపీగా ఉన్నారా?
అవును.
ఓకే మేడం, అమ్మ ఏమవుతుంది?
అమ్మనే, అక్క.
అమ్మ, రైట్ మేడం, చిన్నక్క.
అక్క, చిన్నక్క.
ఓకే, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మనం ఇక్కడ ఉన్నాం. ఇంత అద్భుతమైన రిజల్ట్ ఉంది. ఎవరికైనా ప్రెగ్నెన్సీ రిపోర్ట్ రావట్లేదు, నీటి బుడగల సమస్య కావచ్చు, మెన్సెస్ సరిగా రాకపోవడం కావచ్చు, కౌంట్ ప్రాబ్లం కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఇంకా ఎన్ని రకాల సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నా, మీరు లక్షల రూపాయలు ఖర్చు చేసి రిజల్ట్ రావట్లేదని మీరు అనుకుంటే ఎస్ కాంటాక్ట్ అవ్వండి. కింద నంబర్ స్క్రోల్ అవుతుంది, దానికి కాంటాక్ట్ అవుతే మీకు వివరాలు మా వాళ్ళు తెలియజేస్తారు. వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో షేర్ అయినప్పుడు ఏ నంబర్ అయితే మీకు కనిపిస్తుందో ఆ నంబర్కు మీకు కాల్ చేస్తే పూర్తి వివరాలు వాళ్ళు తెలియజేస్తారు. Thank you so much. Thank you Vestige. Wish you well. Bye bye.